హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ సెవెంటీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే కాఫీ తాగడం పూర్తి అవడంతో రూమ్ లోపలికి వెళ్ళటానికి వెనకకి తిరిగిన వేదకి రుద్ర విశాలమైన వీపు మీద ఎర్రగా గోటి గుర్తులు కనిపించి అలాగే నిలబడిపోతుంది. ఆ గుర్తులు తను అతడి నుండి తప్పించుకునే ప్రయత్నంలో తను చేసిన వేదకి అర్థం కాగానే తను ఆ రోజు నైట్ అతని పట్ల ప్రవర్తించిన తీరు, తను తీసుకున్న పెయిన్ గుర్తొచ్చి దుఃఖం తన్నుకురాగా గుమ్మంలో నిలబడి మౌనంగా రోది రోదిస్తూ ఉంటుంది వేద. ఆమె బాధ అతడి మనసుకు తెలిసిందేమో వేద కోసం రుద్ర వెనక్కి తిరిగి చూడగా సౌండ్ రాకుండా ఏడుస్తూ వెక్కిలు పెడుతున్న వేద కనిపించగానే కప్ టేబుల్ మీద పెట్టి ఫాస్ట్గా వేద దగ్గరికి వెళ్ళి ఆమె ఫేస్ని రెండు చేతులలోకి తీసుకుని వేద చెంపల మీద కారుతున్న కన్నీటిని తన చెంపలతో తుడిచి, ఏమైందిరా, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని లాలనగా అడుగుతాడు రుద్ర. రుద్ర అంత ప్రేమగా అడుగుతుంటే వేద ఇంకా గట్టిగా ఏడుస్తూ రుద్ర గుండెల మీద తల పెట్టుకుని అతడి నడుము చుట్టూ చేతులు బిగించి పట్టుకొని, ఇప్పుడు నా మీద ఇంత ప్రేమ చూపే నువ్వు ఆ రోజు ఎందుకు అంత పెయి పెయిన్ ఇచ్చా? వేద అలా వెక్కుతూ తను ఎంత నొప్పిని అనుభవించిందో చెప్పకనే చెబుతుంటే తనకు ఆ రోజు అలాంటి పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళ మీద చంపేయాలన్నంత కోపం వస్తున్నా కానీ వాళ్ళకి వేద చేతులతో శిక్ష విధించేలా చేయాలని ఒకే ఒక్క కారణంతో తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని తన చేతులను ఆమె చుట్టూ వేసి వేద వెన్ను నిమురుతూ ఆమెని స్థిమితపడేలా చేసి, నీకు అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను నేను చందమామ, నేను కావాలని నిన్ను బలవంతం చేయలేదురా. నా శరీరంలో నాకే తెలియకుండా కలిసిన డ్రగ్స్ వల్ల నేను నీతో అంత హార్ష్గా బిహేవ్ చేశాను. రుద్ర చెప్పేది వింటూ వేద రుద్రగాయాల మీద చేతితో తడమగా అని రుద్ర నొప్పికి చిన్నగా సౌండ్ చేస్తాడు. రుద్ర అలా అరవగానే వేద రుద్ర నుండి దూరం జరిగి తను ఏం చేసిందో గుర్తు చేసుకుని తలదించుకుని నిలబడి, నేను ఎందుకు ఇతడి ప్రజెన్స్ని ఇష్టంగా ఫీల్ అవుతున్నా, అతడికి గాయమైతే నాకెందుకు బాధగా ఉంది? తనను వదిలి దూరం జరిగి నిలబడి ఏదో ఆలోచిస్తున్న వేద గడ్డం పట్టుకుని తల పైకి ఎత్తి, ఎక్కువగా ఆలోచించి నీ బ్రెయిన్కి స్ట్రెస్ ఇవ్వకురా, నాకు రెండు రోజులు టైం ఇవ్వు, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికేలా చేస్తాను, అప్పటి వరకు ప్రశాంతంగా ఉండు, ఏ ఆలోచన లేకుండా అని చెప్తూ రుద్ర వేదను అమాంతం తన రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి అతడు తన లగేజ్ నుండి ట్రాక్ ప్యాంట్ తీసుకొని వేద ముందే వేసుకొని వెళ్ళి ఆమె పక్కన పడుకొని వేదను తన గుండెల మీద పడుకోబెట్టుకొని ఆమె చుట్టూ చేతులు వేసి, పడుకో చందమామ, ఈ రెండు రోజుల నుండి సరిగా నిద్రలేక ఫేస్ ఎలా అయిందో చూడరా అంటూ వేద నుదుటి మీద ముద్దు పెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు రుద్ర.
రుద్ర గుండెల మీద పడుకున్న వేద ఆలోచనలతో అలసిపోయి ఎలాంటి గోల చేయకుండా అతడి గుండె చప్పుడు వింటూ రెండు నిమిషాలకే నిద్రలోకి జారుకుంటుంది. కళ్ళు తెరిచి ఒకే ఫ్రీక్వెన్సీలో శ్వాస తీసుకుంటున్న వేదను చూసి ఆమె నిద్రపోయిందని అర్థమయ్యి మెల్లిగా వేదని బెడ్ మీద పడుకోబెట్టి బెడ్ దిగడానికి లేస్తుండగా నిద్రలో వేద చీర స్థానభ్రంశం చెంది ఆమె ఎద దగ్గర నడుము దగ్గర అతడు కొరికిన మచ్చలు ఇంకా పచ్చిగా కనిపించి అతను ఎంత రాక్షసంగా ఆమె పట్ల ప్రవర్తించాడో తెలియజేస్తుంటే గట్టిగా పిడికిలు బిగించి పక్కన గోడకి గట్టిగా పంచిస్తాడు రుద్ర. రుద్ర అంత గట్టిగా గోడకి కొట్టడం వల్ల అతడి చేతి వేలు చిట్లి బ్లడ్ వస్తున్నా పట్టించుకోకుండా బాల్కనీలోకి వెళ్ళి ఎవరికో కాల్ చేసి చెప్పిన పని ఎంతవరకు వచ్చిందని అడుగుతాడు. అవతలి వారు ఏం చెప్పారో కానీ నేను రేపు హైదరాబాద్కి వస్తున్నా, రేపు సాయంత్రానికి వాళ్ళు నా కాల్ దగ్గరుండాలి అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేసి బయటకు చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు రుద్ర. మరో గంట తర్వాత వేద మెల్లిగా నిద్రలేచి చూడగా తన పక్కన రుద్ర లేకపోవడంతో అతడి కోసం రూమ్లో చుట్టూ వెతుకుతాయి ఆమె కళ్ళు తనకే తెలియకుండా. రుద్ర కోసం వెతుకుతున్న తనకు అతడు బాల్కనీలో నిలబడి బయటకు చూస్తూ ఉండడం కనిపించి ఇంత ఎండలో బయట ఏం చూస్తున్నారు ఈయన గారు అని అనుకుంటూ బెడ్ దిగిన వేదకి ఫ్లోర్ మీద బ్లడ్ డ్రాప్స్ కనిపించి అది ఎవరిదో తనకు నిమిషంలోనే అర్థం కావడంతో పరుగున బాల్కనీలోకి వెళ్తుంది. వేద పట్టీలు గాజుల గలగల సౌండ్కి రుద్ర వెనకకు తిరిగి అప్పుడే నిద్ర లేచావా చందమామ, లంచ్ టైంకి లేపొచ్చని రుద్ర ఏదో చెప్తూ ఉంటే వేద లాగి పెట్టి రుద్ర చెంప మీద కొట్టి రుద్ర చేతిని తన చేతిలోకి తీసుకుని ఎందుకు మీరు ఇంత మూర్ఖంగా బిహేవ్ చేస్తారు, ఎందుకు ఇలా మీ చేతిని గాయపరుచుకున్నారు అని అడుగుతూ రుద్రని లోపలికి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టి తన రూమ్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వచ్చి అతడి పక్కన కూర్చొని గాయమైన చేతిని కాటన్తో క్లీన్ చేస్తూ ఉంటుంది. రుద్ర మాత్రం వేద తన కోసం అలా కంగారు పడుతుంటే ఫస్ట్ టైం ఆనంద్ కాకుండా మరొకరు తన కోసం ఇలా బాధపడుతూ ఉంటే మనసు ఎందుకో సంతోషంతో నిండిపోతుంది. చిన్నప్పటి నుండి తనకి ఇలా దెబ్బలు ఒక లెక్క కాకపోయినా తన దేవేరి తన కోసం అలా ఏడుస్తూ ఉంటే అతడి కళ్ళు కూడా బాధతో ఆనందంతో వర్షిస్తాయి. రుద్ర చేతికి అంటిన బ్లడ్ క్లీన్ చేస్తూ అతడి కళ్ళలోకి చూసిన వేదకి కళ్ళ నిండా నీళ్లతో తన వైపు చూస్తున్న రుద్ర కనిపించగా రుద్ర చేయి వదిలి అతని చెంప మీద చేయి వేసి నొప్పిగా ఉందా అంటూ లాలనగా అడుగుతుంది వేద. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపి అమ్మ గుర్తొచ్చింది అని లోగొంతులో చెప్పి వేదను గట్టిగా హత్తుకొని ఆమె మెడవంపుల్లో మొహం దాచుకుంటాడు రుద్ర. రుద్ర బాధపడుతూ ఉంటే చూడలేక వేద అతడి వెన్ను నిమురుతూ మౌనంగా ఉంటే ఆనంద్ తర్వాత నా బాధ నా బాధ గురించి పట్టించుకుంది నువ్వే చందమామ అంటూ రుద్ర ఎమోషనల్ అవుతూ ఉంటే ఆ మాటకు వేద రుద్రకి చిన్నపాటి ఎలాంటి ప్రేమ దొరకలేదని అర్థం అవుతూ ఉంటే అతడు తనకు బాధ కలిగించాడనే విషయం కూడా మర్చిపోయి బాధపడకండి అని చెప్పి రుద్ర తల మీద తనకే తెలియకుండా ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ముద్దు పెట్టుకుంటుంది వేద.
వేద తనను అలా ఓదారుస్తూ ఉంటే ఇంత స్వచ్ఛమైన మనసు ఉన్న నువ్వు నా జీవితంలో రావడం నా అదృష్టం చందమామ అని మనసులో అనుకుంటాడు Rudra. Continued. Thank you for watching.